ఈరోజు ఈ video చూసిన వారికి రానున్న 11 రోజుల్లో మీ ఇంట్లో అద్భుతం జరుగుతుంది. నమ్మకంతో విని చూడండి. ఈరోజు చూసిన ప్రతి ఒక్కరికి ఇంట్లో రానున్న 11 రోజుల్లో ధనం అనేది అద్భుతంగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెప్పవచ్చు. మీరు ఈ వీడియోని చూసిన క్షణం నుంచే ఒక దివ్య శక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇది కేవలం video కాదు, ఇది లక్ష్మీదేవి పంపిన సంకేతం. మీరు ఈ వీడియోని చూశారంటే మీ అదృష్టం తలుపు తడుతుందనే అర్థం. 11 రోజుల్లో మీ ఇంట్లో ఎవ్వరూ ఊహించని అద్భుతం జరగబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ విశ్వం మీ పేరుతో కోట్లు పంపించబోతుంది అని చెప్పవచ్చు. మీ దగ్గర ప్రస్తుతం సమస్యలుంటే, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగం లేదు, వ్యాపారం నడవటం లేదు అనుకుంటున్నారా? మీరు ఎప్పటికైనా ఒక్క ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పుడు నాకు ఎందుకు జరగటం లేదు అని బాధపడుతున్నారా? ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఇది మీ అదృష్టపు వంతు. ఈ వీడియోని చూసినప్పటి నుంచి విశ్వంలో మార్పు మొదలవుతుంది. మీ ఇంటి చుట్టూ ధనశక్తి చేరిపోతుంది. 11వ రోజు అయితే ఏదో ఒక డబ్బు సంబంధమైన శుభవార్త మీ ఇంటికి వస్తుంది. ఒక చిన్న పని మొదలైన పెద్ద లాభంగా మారుతుంది. ఇది జోస్యం కాదు, ఇది శ్రద్ధా, విశ్వాసం మరియు దైవ అనుగ్రహంతో కలిసే శక్తి. అంతేకాదు, ఇప్పుడు మీరు చూస్తున్నారని భావించి లక్ష్మీదేవి మీకు ఒక పరీక్ష పెడుతుంది. మీరు నిజంగా నమ్మితే ఈ డబ్బు అనే నమ్మకం మీ జీవితాన్నే మార్చేస్తుంది. మీకు డబ్బు వస్తుందనే నమ్మకం. ఇప్పుడు మీరేం చేయాలి? ఈ ఒక్క పని చాలు. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ వీడియోని పూర్తిగా చూసి దానిలో చెప్పిన ఒక చిన్న సూచనను పాటించండి. నమ్మకంతో చేయండి, విశ్వాసంతో విని చేయండి. అప్పుడు 11 రోజుల్లో మీరు కూడా అద్భుతాన్ని అనుభవిస్తారు. ఇది మీ అదృష్టపు కాలం ప్రారంభం. ఇది ఓ మెయిల్ రాయి. ఇది మీ జీవితాన్ని మార్చే 11 రోజులు. ఇప్పుడు మీరు చూస్తుంది సిగ్నల్ కాదు, ఇది ఒక సంకేతం. ఏమిటంటే ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ముందు ఒక నమ్మకం పెట్టండి, తర్వాత విశ్వం మీకు బహుమతులు ఇస్తుంది అనే చెప్పవచ్చు. మీ ఇంట్లో అద్భుతం ప్రారంభమవుతుంది. గట్టిగా నమ్మండి. కోట్ల విశ్వాసంతో ఒక దివ్య మార్గాన్ని అనుసరించండి. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏమిటి అంటే, ఇది నిజంగా video కనుక ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి రానున్న 11 రోజుల్లో ఒక అద్భుతం అనేది జరగబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అది కూడా మహా అద్భుతం అన్నమాట. అది ఎలాంటిది అనేది ఈరోజు వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళటానికి ముందు ఏమిటంటే, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
సాధారణంగా మనందరం కూడా రాత్రిపూట ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. చాలామంది పడుకునేటప్పుడు ఏం చేస్తూ ఉంటాం అని అంటే మనం కొంత నెగిటివ్గా కూడా ఆలోచిస్తూ ఉంటాం. అంటే పొద్దున్నుంచి జరిగిన విషయాలు కానీ, రేపు జరగబోయే విషయాలు కానీ, ఏంటంటే ఆ జరిగిపోయిన వాటి గురించి కానీ, అయ్యో ఏమైపోతుందో, ఎలా జరుగుతుందో, అసలు జరగదో, జరగకపోతే కనుక మనం అనుకున్న పని జరగకపోతే ఒకవేళ ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్లుగా ఊహించేసుకుంటూ ఉంటాము. అసలు ఏం జరగబోతుందో మనకి తెలియదు. అందువల్ల ఎప్పుడు కూడా అండి మనం ఒక పాజిటివ్గా ఆలోచించాలి అని అంటే కనుక పడుకునేటప్పుడు ఏం చేయాలి అంటే ఎప్పుడు కూడా మనకి ఆలోచన అనేది మారాలి. మనం ఎప్పుడు కూడా లైఫ్ మారాలి అని అనుకున్నామో అలాగే ఎవరైతే మా లైఫ్ మారాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా పాజిటివ్గా ఉండాలండి. అంటే పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనకి ఆలోచన మారాలి. మనం కూడా ఎప్పుడు లైఫ్ మారాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక అద్భుతాన్ని చూడాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఒక ఇమేజ్ చూపిస్తే ఆ ఇమేజ్ని చూసుకుంటూ మనం అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక మాట అనేది కూడా ఉంది. ఆ మాటని మీరు ఒక 11 రోజులు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా అంటే నిజంగా మనీ అనేది మీ ఇంట్లో అంతులేని మనీని అంటే ఒక సంపద అనేది మనకి ఒక వరదలాగా అన్నమాట మన ఇంట్లోకి ప్రవహించడం అనేది జరుగుతుందనే చెప్పవచ్చు. ఇప్పుడు చూపించే ఫోటో చూడండి. ఈ ఫోటోలో చూస్తే మీకు ఏమర్థమవుతుంది? మనకి ఎప్పుడు కూడా ఒక పాజిటివ్గా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం అయ్యో నా వల్ల అవుతుందా, నేను సంపాదించగలనా, నాకు అదృష్టం అనేది లేదు, అన్లక్కీ ఫెలోని అలా అనే అస్సలు అనుకోకూడదండి. మిమ్మల్ని మీరు మనం ఒకవేళ మనం ఏ పని చేసినా సరేనండి, కూలి వాళ్ళైనా సరే, రోజు సంపాదించే వాళ్ళైనా సరే, నేను పైకి రాగలను అని గొప్ప గొప్పగా మన ఆలోచనలు అనేవి కూడా ఉండాలన్నమాట. అంటే నేను సంపాదించగలను, నేను చేయగలను, నేను అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఫోటోని చూడండి, ఇమేజ్ని చూడండి. ఎందుకంటే మీకు 3 ఎద్దులు కనిపిస్తున్నాయి. అంటే అందులో 3 కూడా బంగారం అన్నమాట. బంగారం ఎద్దులతో పైన మూట అంటే డబ్బుల మూటతో నడిచి వస్తున్నట్లుగా ఉందన్నమాట. ఇలా నడిచి వస్తున్నట్లుగా మనం ఒక ఇమాజిన్ అంటే ఒక ఊహించేసుకొని చూడండి. అసలు బంగారం ఒక చిన్న ముద్ద, ఒక చిన్న బిస్కెట్ లాంటిది, ఒక చిన్న విషయాన్ని చూస్తేనే మనం ఆశ్చర్యపోతాం. అలాంటిది 3 ఎద్దులు కూడా మనకి అలాగే ఒక బంగారంలాగా నడిచి వస్తూ ఉన్న బంగారపు ఎద్దులు అన్నమాట.
నడుస్తూ ఒక బంగారపు అంటే ఒక డబ్బు మూటల్ని మోసుకొని వస్తున్నాయి. అంటే నిజంగా ఇలాంటి ఒక ఆలోచన అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. ఏమిటంటే ఒక 11 రోజులండి, ఖచ్చితంగా 11 రోజులు. 11 అని ఎందుకన్నారంటే ఇక్కడ 11 అనే సంఖ్యకి చాలా శక్తివంతమైన అద్భుతమైనది ఉన్నది. మీరు ఒక 11 రోజుల్లో ఒక అద్భుతాన్ని చూడాలి. మనీ పరంగా అంటే ఏమి లేదండి, పర్టిక్యులర్గా మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ video చాలా చక్కగా పనిచేస్తుంది. ఇక రాత్రిపూట లక్ష్మీ కుబేరుడు మనకి నడిచి వస్తూ ఉన్నట్లుగా బంగారపు లక్ష్మీ కుబేరుడు బొమ్మలు కూడా ఉంటాయి. అంతేకాదండి, ఏనుగులు ఉంటాయి బంగారి. అలా మనం ఎదురు కూడా అవి నడిచి వస్తున్నట్లుగా కానీ అలాంటి విగ్రహాలు అంటే మీకు చూపిస్తూ అది ఏంటంటే స్క్రీన్ మీద తీసుకోండి, అవన్నీ కూడా పెడతాను. మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు అనమాట పాజిటివ్గా ఈ ఫోటోలనే చూస్తూ నేను సంపాదించగలను, నేను అదృష్టవంతుల్ని అని చెప్పేసి అనుకుంటూ చక్కగా ఒక చిన్న మాట అండి, ఒక మనీ ఫ్లో అంటే మనీ ఫ్లో, మీకు ఆ ఫ్లో అనే మనీ ఫ్లో అనే స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు అనుకుంటూ కనుక నిద్రపోతే నిజంగా అండి 11 రోజుల్లో అంటే అది మనీ ఫ్లో అనే విషయాన్ని మీరు 11 రోజుల్లోనే 11 సార్లు రోజుకి అనుకున్నా సరిపోతుంది పడుకునేటప్పుడు. ఇది అంత శక్తివంతమైన స్విచ్ వర్డ్ అని చెప్పవచ్చు. Money flow, money flow, money flow ఎవరైనా సరే ఈజీగా అనుకోవచ్చు అన్నమాట ఈ అద్భుతమైన మాటని. కాబట్టి ఇది నిజంగా అండి మనీ ఫ్లో. మనీ అనేది ఒక ఫ్లో, ఒక ఫ్లోలో వస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలాంటి ఒక పరిస్థితిని మనం ఊహించుకుంటూ ఏంటంటే ఈ చూపించే ఇమేజెస్ని మీరు రెగ్యులర్గా చూస్తుండండి. 11 రోజులు అనేది మ్యాక్సిమమేనండి. మీరు గినక నమ్మకంతో చేస్తే కనుక ఒక 2 డేస్లోనే పట్టచ్చు, లేదా 3 డేస్ పట్టచ్చు, లేదా 4 డేస్ పట్టచ్చు. మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఒక నెగిటివ్ ఆలోచనతో మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరి మనసు కూడా ఈజీగా మారిపోతుంది ఇది చూడంగానే అని చెప్పవచ్చు. చాలామంది ఇది చేసి అద్భుతమైన రిజల్ట్ అయితే పొందారు. ఎంత అద్భుతంగా ఉందో తెలుసా అసలు. అలా జరిగితే ఈ వీడియోని ఇలా చూసిన రోజు రాత్రి నుంచే మీరు మొదలు పెట్టండి, ఖచ్చితంగా చాలా మంచి అయితే జరిగి తీరుతుంది అని చెప్పచ్చు. నిజంగా అండి, చాలామంది అయితే గొప్ప గొప్ప వాళ్ళు ఈ రకంగానే చేసి ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది తెచ్చుకొని అలా మనీని వాళ్ళ ఇంట్లోకి మనీ ఫ్లో చేసుకున్నారు. ఇప్పటి వరకు అండి ఈ ఒక్క పాజిటివ్ అనేది అయితే వస్తుంది. ఇది మీరు స్టార్ట్ చేయంగానే చెప్పవచ్చు. నెగిటివ్ ఆలోచనలు అనేవి కంప్లీట్గా తీసేయండి. అలాగే ఒక్క 11 డేస్లో మీరు ఎప్పుడైతే ఈ video చూస్తున్నారో అప్పటి నుంచి మ్యాక్సిమం అండి 11 డేస్ అని లెక్క పెట్టుకోండి. అప్పటి నుంచి మనీ ఫ్లో మనీ ఫ్లో అని చెప్పేసి అనుకుంటూ ఈ చూపించే ఇమేజెస్ని మాత్రం తప్పకుండా చూడండి. 5 నిమిషాలు 2 నిమిషాలు చూసినా కూడా చాలు. మీరు ఓ రోజంతా చూసే పని లేదు కూడా. ఒక మంచి అద్భుతం అంటే అంతులేని ఒక సంపద అనేది మీ ఇంట్లో కురవటం, ఒక వర్షంలాగా కురవటం అనేది జరుగుతుందనే చెప్పవచ్చు. ఇక ఇలాంటి విషయాలలో ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, మేము నిద్రపోతున్నాము, నిద్రపోయి ఇప్పుడే లేచాము, మాకు నాన్ వెజ్ తినేసాము, మీరు పూజలు చేసుకోవచ్చా చేయకూడదా అని చెప్పేసి ఎలాంటి ఆలోచన లేదండి. పడుకునేటప్పుడు చక్కగా ఈ ఇమేజెస్ని చూస్తూ మనీ ఫ్లో మనీ ఫ్లో అనుకుంటూ ఉండండి. నిజంగా అంటే నిజంగా అండి, మనీ మన దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది. ఎవరి పేరైతే ఊరికే తలుచుకుంటూ ఉంటామో అలాంటి ఒక విషయం మన దగ్గరికి రావటం అనేది ఎలా అయితే జరుగుతుందో అలాగే ఈ మనీ విషయంలో కూడా ప్రయత్నించి చూడండి. ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన నమ్మకం. బంగారు వస్తువులు లేదా బంగారు ఫోటోల ఇమేజెస్ని చూసేటప్పుడు ఏమిటంటే ఒక ప్రత్యేకంగా ఈ మనీ ఫ్లో అన్నది నిశ్శబ్దంగా మనం మనసులో చదివితే కనుక మన మనసు ధనం మీద దృష్టి పెట్టి ధనశక్తిని ఆకర్షించవచ్చని అనేక పురాణాల్లో మానసిక ఆధ్యాత్మిక విద్యల్లో చెప్తారు. ఇక్కడ మీరు రాత్రి బంగారం చూసేటప్పుడు చదవాల్సినది ఏంటంటే శక్తివంతమైంది ఇది మనీ ఫ్లో అన్నదండి. ఇదే కాకుండా మీకు ఇంకొక ధనాకర్షణ మంత్రం మరియు దాన్ని ఉపయోగించే విధానం కూడా ఉందండి, అది కూడా చెప్తాను. దీన్ని కూడా ఆచరించి చూడండి. మీరు మాకు మంత్రాలు చదవరు కొంతమంది అండి, పరిహారాలు చేయరు కదండి. అలాంటి వారు ఏమనుకోవాలంటే మనీ ఫ్లో అని అనుకోండి. అసలు ఈ మనీ ఫ్లో అని ఎందుకు అనుకుంటారు అన్నది కూడా వివరంగా చెప్తాను. నెక్స్ట్ అట్లా కాదండి, మేము మంత్రాలు కూడా చదవగలం అనుకున్న వారికి మంత్రం కూడా చెప్తాను అండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం ఏం తెలుసుకుందామంటే మనీ ఫ్లో అంటే ఎందుకు చదవాలి అన్నది తెలుసుకుందాం. మనీ ఫ్లో అనేది డబ్బు మన జీవితంలోకి ఒక ప్రవాహంలో వచ్చే శక్తి. ఇది ఒక్కసారి వస్తే మన దగ్గర నిలుస్తుంది, పెరుగుతుంది, వేరే ధన మార్గాల్ని కూడా తెరుస్తుంది. ఇది రెండు విధాలుగా పనిచేస్తుందండి. ఆర్థిక అవకాశాల రూపంలో ఉద్యోగం, వ్యాపారం, డబ్బు రాబడులు అన్నమాట. అనుకోని మార్గాల ద్వారా లాభాలు, అనుకోని ఆదాయం, అప్పులు తీరుడు. ఈ మనీ ఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర డబ్బు ఎప్పుడు తిరుగుతుంది, ఉండకపోయినా త్వరగా వస్తుంది. కానీ మనీ ఫ్లో లేని వ్యక్తి ఎంత కష్టపడ్డా డబ్బు ఆగదు, నిలవదు, పక్కకెళ్ళిపోతుంది. ఈ మనీ ఫ్లో కోసం ఏమిటంటే ఇది రోజు ఇలా చదువుకుంటేనండి ఇది ధనశక్తిని ఆకర్షించే ఆకర్షణ శక్తి కలిగిన మంత్రంలాగా పనిచేస్తుంది. ఇది చదవటం వల్ల ఏంటంటే ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. ఈ మంత్రాన్ని రోజు చదివితే డబ్బు ఉండే మార్గాలన్నీ కూడా తెరుచుకుంటాయి, డబ్బు వచ్చే మార్గాలు. ఇంకా ఏమిటంటే డబ్బు మనకి రావటం అనేది విపరీతంగా పెరుగుతుంది. నిలిచిపోయిన వ్యాపారాలు తిరిగి బలం పొందుతాయి, అప్పులు తీరుతాయి. ఈ మంత్రశక్తి ఆపదల నుండి బయటపడే మార్గాన్ని చూపుతుంది. కొన్ని రోజుల్లోనండి ఊహించని ఆదాయం ద్వారా మీరు అప్పులను తీరుస్తారు.
నిబంధన లేని సంపద లభిస్తుంది. ఈ మంత్రం కేవలం ఏంటంటేనండి, ఈ మనీ ఫ్లో అనుకునేది ప్లస్ నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రం కేవలం సంపాదన కోసం మాత్రమే కాదు. అనుకోని లాభాలు, ఆస్తుల రూపంలో ధన సంపత్తి, దైవ అనుగ్రహంతో వచ్చిన ఆర్థిక స్థిరత్వం కోసం కూడా ఇది పనిచేస్తుంది. అంతేకాదండి, ధనం నిలిచిపోతుంది. డబ్బు ఉన్నా నిలవటం లేదనిపిస్తే ఈ మంత్రం ద్వారా లేదా ఈ మనీ ఫ్లో అనుకోవటం ద్వారా డబ్బు నిలిచే శక్తి కలుగుతుంది. ఏంటంటే చాలామందికి అండి వచ్చిన డబ్బు కూడా దుర్వినియోగం కాకుండా ఊరికే దుర్వినియోగం అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా నిలుస్తుంది. అనుకున్న పనులు ధనంతో ముందుకు సాగుతాయి. ఇల్లు కట్టుకోవటం, బంగారం కొనుక్కోవటం, పిల్లల భవిష్యత్తు అన్నిటికీ డబ్బు అవసరం. ఇది మంత్రం చదవటం వల్ల లేకపోతే మనీ ఫ్లో అనుకోవటం వల్ల ఆ పనుల కోసం అవసరమైన ధనం సరిగ్గా అవసరమైన సమయంలో మీకు లభిస్తుంది. ఇది చదవాల్సిన సమయం విధానం ఏంటంటే ప్రతిరోజు రాత్రి అండి ఈ బంగారు చిత్రాలు కొన్ని పెడుతున్నానండి, అవి చూసుకుంటూ చదవండి. కుబేరుడిది, లక్ష్మీదేవిది ఏమిటంటే 11 సార్లు చదవండి. అదే ఈ మంత్రం అయితే కనుకండి 21 సార్లు చదివితే చాలు. శక్తి విశ్వాసాలతో చదవండి. మంచి వాసనలతో కూడిన చోట చేయండి. అగరబత్తి పెట్టుకొని పడుకుంటే చాలా మంచిది. ఇది చేయటం వల్ల మీ మనసు కూడా ధన సంపత్తి మీద దృష్టి పడుతుంది. మీ ఎనర్జీ కూడా ధనానికి తగ్గట్టుగా మారుతుంది. దాంతోపాటు విశ్వశక్తి కూడా మీరు ధనం పొందేలా సహాయం చేస్తుందనే చెప్పవచ్చు. మనీ ఫ్లో అంటే డబ్బు ప్రవాహం. మంత్రం ద్వారా మీరు ఆ శక్తిని మీ వైపుకు తిప్పుకోండి. ఈ రోజు చదివితే మీరు కోరుకున్నంత ధనం, అవకాశాలు మీ ఇంటికి వస్తాయి. ఇది మంత్రశక్తి ప్లస్ విశ్వాసం ప్లస్ క్రమశిక్షణ కలయిక అనే చెప్పవచ్చు. కాబట్టి మేము మంత్రాలు చదవమండి అన్నవారు మటుకు కొంతమంది చదవరు, పరిహారాలు చేయరు కదండి. అలాంటి వారికి ఈ మనీ ఫ్లో అనుకుంటూ చూడండి. కాదండి మేము మంత్రాలు చదవగలం అన్నవారికి ఈ మంత్రాన్ని ఇప్పుడు చెప్తామండి, దాని ప్రకారం చేయండి. అది వచ్చేసి ఏమిటంటేనండి, ఓం శ్రీం హ్రీం కుబేరాయ నమః. ఉపయోగించే విధానం ఏమిటి? రాత్రిపూట లేదా సాయంత్రమైనా రాత్రైనా అండి, మీరు ఒంటరిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇది చేయండి. మీ ఫోన్లో లేదా టీవీలో బంగారు ఆభరణాలు లేదా బంగారు ద్రవ్యాల చిత్రాలు ఇప్పుడు కొని పెడతామండి, అలాంటివి చూడండి. ఇంకా ఈ చిత్రాల్ని 2 నిమిషాల పాటు శ్రద్ధగా చూసుకుంటూ మనసులో ఈ మాటలు చెప్పుకోండి. ధనం నా వైపు వస్తుంది, నేను ధనవంతుని కావటానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని 21 సార్లు జపించండి. లేదా ఏం చేస్తారు, ఓం శ్రీం హ్రీం కుబేరాయ నమః ఇలా జపించేటప్పుడు మీ మనసులో మీరు ఇప్పటికే సంపన్నుడిగా ఉన్నట్టు ఫీల్ అవ్వండి. మీ చేతికి బంగారం పట్టుకున్నట్లుగా భావించండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే ధన ఆకాశ శక్తులు అనేవి, కుబేరలక్ష్మి అనేవి ఆకర్షితమవుతాయి. మీ ఇంట్లో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. మీరు ఆలోచించిన ఆర్థిక అవకాశాలు త్వరగా వస్తాయి మీకు.
రాత్రి మనసు శాంతంగా ఉండటం వల్ల ధనవృద్ధిలో నిలకడ అనేది వస్తుంది. ఈ మంత్రాన్నండి నమ్మకంతో చదవాలి, ఏదో అవసరపడ్డట్టు కాదు, ఆనందంగా చదవండి. ఇది ఒక్కరోజు కాదండి, 11 రోజులు చేస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు ఉంటాయి. బంగారం నిజంగా ఉంటే బాగానే ఉంటుంది, లేకపోతే ఫోటోలు చూసి పెట్టుకుంటే చాలు. ఎప్పుడు శుభ్రంగా ఉండే గది చేసిన తర్వాత ఇలా చేయటం మంచిదండి. మీరు చదివే ప్రతి మంత్రం, మీరు చూసే ప్రతి బంగారు ప్రతిబింబం మీ వైపు ధనాన్ని లాగేస్తుంది. విన్నాను కాదు, చేశాను, మారిపోయాను అనేదే ఈ ప్రక్రియ యొక్క ఫలితం అని చెప్పవచ్చు. మీరు ఇప్పటి వరకు ఈ video చూసినట్లయితే ఒక విషయం గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఇది మీ జీవితం మారబోయే సమయ సంకేతం. మీరు ఈ video చూసిన క్షణం నుంచే మీరు అనుకున్న డబ్బు, ఆర్థిక స్వేచ్ఛ, సంపద అన్నీ మీ వైపు ప్రయాణాన్ని మొదలు పెడతాయి. అంతేకాదు, విశ్వం ఒక్కసారిగా స్పందించిందంటే తిరగటానికి లేదు, ఆగటానికి లేదు. ఈ వీడియోలో చెప్పిన మంత్రాన్ని, ఇది పదాల పరిహారం కాదండి. అదేవిధంగా మంత్రాలు చదవలేని వారు మనీ ఫ్లో అన్న పదాన్ని ఒకటి, ఇది దివ్య శబ్ద శక్తి. ఇది కుబేరుణ్ణి, మనీ ఫ్లోని, మనీని మనసు లాగే శక్తి. మీరు నిశ్శబ్దంగా చదివిన ప్రతిసారి మీరు ధనం వైపు అడుగు వేస్తున్నారు. లక్ష్మీదేవి, కుబేరస్వామి మీరు పెట్టిన నమ్మకాన్ని ప్రతిఫలం ఇవ్వకపోతారా? ఇది వారి పనితీరే కాదు. ఇప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్న, వ్యాపారం నడవటం లేదనిపించినా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, అప్పుల్లో మునిగిపోతే డబ్బు వచ్చిన నిలవడం లేదంటే ఇది మీకు మంచిగా వచ్చిన ఒక ఆఫర్. ఇక నుంచి మీరు సంపన్నులు అవ్వాల్సిందే అన్న సంకేతం. ఇది మీ అదృష్టాన్ని మేల్కొల్పే సమయం. ఇది దైవం తలపెట్టిన మార్పు యొక్క తొలి అడుగు. ఈ video చూసిన తర్వాత మనసులో ఒకసారి గట్టిగా చెప్పండి, నేను ధనవంతుణ్ణి, విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది, నేను సంపదని ఆహ్వానిస్తున్నాను అని. ఇప్పుడు మీరు చూడని అద్భుతాలు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఇప్పుడు ఒక చిన్న పని చేయండి. ఈ చెప్పిన వాటిని 11 సార్లు చదవండి చాలు. నిశ్శబ్దంగా, నమ్మకంగా 11 రోజులు చేస్తే మీ జీవితంలో వచ్చే మార్పు మీకే ఆశ్చర్యంగా ఉంటుంది. మీ ఇంట్లో నిశ్శబ్దంగా ప్రవేశించే ధన ప్రవాహానికి స్వాగతం చెప్పండి. మీరు చూస్తున్న video నేడు చూసిన వాళ్ళందరికీ కూడా మారుమూల ధనాన్ని తెచ్చిపెడుతుంది. ఒక నమ్మకం, ఒక కోట్ల మార్గం అన్నమాట. మీ జీవితం మారిపోతుందనే నమ్మకంతో ఈ యాత్ర మొదలు పెట్టండి. కుబేరుడి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ Kubera Thanaya ఛానల్.